హాయ్ అందరికీ. నైట్ మ్యాగీ తిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదు. ఓనం సద్య బాగుంటుంది కానీ రైస్ మనలాగా ఉండదు కదా, తిన్నట్టుండదు. అన్నంకి మొహం వాచినట్టు నేను మళ్ళీ ఈవినింగ్ కూడా బియ్యం కడిగి పెట్టేశాను. మొన్న దాచిన పాలకూర కట్ట ఉంది కదా, అదైతే తీసి ఇప్పుడు పాలకూర పప్పు చేద్దాం అనుకున్నాను. అన్నీ చాలా చకచక అయిపోతున్నాయి కదా, అలా ఏం అవ్వదన్నమాట. మనకి ఖచ్చితంగా ఏదో ఒక బ్రేక్ పడుతుంది అనుకుంటూనే ఉన్నాను. అంతలోనే గ్యాస్ అయిపోయింది. అయినా పర్లేదు, ఇంట్లో ఎలాగో ఎక్స్ట్రా సిలిండర్ ఉంది, గ్యాస్ ఫిట్ చేసుకోవడమే మన మ్యాటరా అని స్టార్ట్ చేశాను. బట్ నిజంగానే అది పెద్ద మ్యాటరే అయింది. ఈ రోజు సిలిండర్ కి రెగ్యులేటర్ ఫిక్స్ అవ్వలేదు. అండ్ నేను ఇంట్లో ఉన్న ఒకటి రెండు రెగ్యులేటర్స్ కూడా ట్రై చేశాను, అవి కూడా అవ్వలేదు. ఇంకా మా హస్బెండ్ కి కాల్ చేసి నేను రెగ్యులేటర్ పెట్టలేకపోయాను, నువ్వు వచ్చేసేయ్ అని చెప్పాను. మేము ఇక్కడికి వచ్చి వన్ మంతే అవుతుంది. అంతకుముందు వన్ ఇయర్ మా హస్బెండ్ లేకుండా పిల్లలతో నేను మాత్రమే ఉండేదాన్ని. అలాంటప్పుడు ఇది ఏం చేసి ఉంటుంది అని మా హస్బెండ్ దారి మొత్తం అనుకుని ఉంటారు. యాక్చువల్లీ మీరు కూడా అదే అనుకుని ఉంటారు. ప్రాబ్లం నాది కాదు.
యాక్చువల్గా.
నేను పెడదామని ట్రై చేస్తున్న సిలిండర్ కి వాచర్ పోయింది, అందుకే ఏ రెగ్యులేటర్ ఫిట్ అవ్వట్లేదు. ఇంకేం చేస్తాం, ఎదురింటి వాళ్ళని ఒక సిలిండర్ అప్పటికి పప్పు చేసుకున్నాం. ఈ వీడియోకి ఇంతే, బాయ్.